దిల్ రాజు తెలుగు సినిమా ఇండస్ట్రీలో నిర్మాతగా ఆయనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఆయన పూర్తి పేరు వెంకట రమణారెడ్డి. కానీ సినిమా ఇండస్ట్రీలో అందరికీ తెలిసిన పేరు దిల్ రాజ్. దిల్ రాజ్ రెండు వేల మూడులో దిల్ అనే చిత్రంతో నిర్మాతగా పరిచయం అయ్యారు. వంశీ పైడిపల్లి దర్శకత్వంలో నితిన్ హీరోగా నటించిన ఆ చిత్రం మంచి హిట్ అయింది. అదే సినిమా ఆయనకి దిల్ రాజ్ అనే టైటిల్ని తెచ్చిపెట్టింది. డిస్ట్రిబ్యూటర్ నుంచి మొదలైన ఆయన ప్రయాణం నేడు నిర్మాతగా, థియేటర్ ఓనర్గా, అలాగే స్టూడియో ఓనర్గా విస్తరించారు. విభిన్న కథాంశాలతో చిత్రాలను నిర్మిస్తూ టాప్ ప్రొడ్యూసర్గా దూసుకుపోతున్నారు. ప్రస్తుతం శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్లో ప్రొడ్యూసర్గా సినిమాలు నిర్మిస్తున్నారు. ఇటీవల మాత్రం వరుస అపజయాలను ఎదుర్కొంటున్నారు. ఎన్నో అంచనాల మధ్య వచ్చిన గేమ్ చేంజర్ ఆయనకి భారీ షాక్ ఇస్తే, వేణు శ్రీరామ్ దర్శకత్వంలో నితిన్ నటించిన తమ్ముడు సినిమా కూడా గట్టెక్కించలేకపోయింది. అయితే సినిమా ప్రొడక్షన్ కన్నా ముందు డిస్ట్రిబ్యూటర్గా దిల్ రాజు తన ప్రయాణాన్ని ఇండస్ట్రీలో మొదలుపెట్టారు. ఈ క్రమంలో ఆయన సుజీత్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమాకి సంబంధించి డిస్ట్రిబ్యూషన్ రైట్స్ని నైజాంలో దిల్ రాజు కొనుక్కున్నారు. సినిమా సక్సెస్ కావడంతో విపరీతమైన లాభాలు వచ్చాయి. ఆ సినిమా సక్సెస్ అనేది కొత్త ఉత్సాహాన్ని వచ్చిందని దిల్ రాజు చెప్పారు. అంతేకాకుండా గతంలో అమృత అనే సినిమా కూడా భారీ నష్టాలు తెచ్చిపెట్టినప్పుడు తొలి ప్రేమ ఆదుకుందని గుర్తు చేశారు. ఈ సందర్భంగా హైదరాబాద్లో కొంతమంది మెగా అభిమానులతో దిల్ రాజు ఓజీ సినిమా సక్సెస్ని సెలబ్రేట్ చేసుకున్నట్టు తెలుస్తోంది. ఈ తరుణంలోనే మెగా ఫ్యాన్స్కి అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు దిల్ రాజు. పవన్ కళ్యాణ్ హీరోగా తమ బ్యానర్లోనే ఓ సినిమా చేయబోతున్నట్లు అభిమానులతో పంచుకున్నారు. కొద్ది రోజుల్లో అధికారిక ప్రకటన వస్తుందని చెప్పారు. దీంతో పవన్ కళ్యాణ్ అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. మరోవైపు విజయ్ దేవరకొండ హీరోగా దిల్ రాజు బ్యానర్లో పూజా కార్యక్రమాలతో సినిమా మొదలుపెట్టారు. ఆ మూవీకి రౌడీ జనార్దన్ అనే పేరు ఫిక్స్ చేశారు.